ఆశీర్వాదంతో 1వ వార్డుకు గజవాడ లావణ్య గారిని కాంగ్రెస్ తరఫున అభ్యర్థి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ రాజకీయాల్లో మున్సిపల్ ఎన్నికలు సంచలనం రేపుతున్నాయి. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కుటుంబం నుంచి ముగ్గురు ఒకేసారి వార్డు సభ్యులుగా పోటీ చేసేందుకు నామినేషన్లు వేయడం ఇప్పుడు పట్టణంలో హాట్ టాపిక్ గా మారింది. 39వ వార్డు నుండి ఎమ్మెల్యే సతీమణి బత్తుల మాధవి, 40వ వార్డు నుండి ఎమ్మెల్యే పెద్ద కుమారుడు బత్తుల సాయి ప్రసన్న, 28వ వార్డు నుంచి ఈశ్వర్ గణేష్ సైతం కాంగ్రెస్ పార్టీ నుండి నామినేషన్లు వేశారు. ఒకే కుటుంబం నుంచి ముగ్గురు మూడు వార్డుల్లో నామినేషన్ దాఖలు చేయడం పట్ల రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది.
Okay madam. Okay okay.